చె- ప్రేక్షకులందరికీ నమస్కారాలు.
అందరికీ నమస్కారం అండి. ప్రేక్షకులు అందరికీ నమస్కారం.
Hi, hello, welcome back to my channel. నేను మళ్ళీ వచ్చేసాను, ఎందుకంటే నా యూట్యూబ్ కొన్ని కొన్ని రోజులుగా ఆపేశారు యూట్యూబ్ వాళ్ళు.
హాయ్.
సో అందుకనే మళ్ళీ రీ అప్లోడ్ చేసుకుంటూ మళ్ళీ లైన్గా వీడియోస్ అప్లోడ్ చేస్తే మళ్ళీ గ్రోత్ అనేది పెరిగింది. సో అందుకని ఈ కార్తీక సోమవారాలు లాస్ట్ సోమవారం కాబట్టి మా మమ్మీ ఈరోజు ఏం పెట్టావమ్మా?
మణిదీపవర్ణం మణిదీపవర్ణం
లలిత మణిదీప వర్ణం చదివించుకుంటున్నారు. సో మా ఇంటికి ముప్పై మంది అమ్మవ ముత్తైదువులు రాబోతున్నారు.
ముత్తైదు.
సో ఆ వీడియోని నేను మీకు అప్లోడ్ చేస్తాను. ఈ మా అమ్మమ్మ హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ గట్టిగా చెప్పు.
హాయ్. హాయ్.
మా మమ్మీ కూడా మా మమ్మీ కూడా వచ్చేసింది. ఇగో ఈ ఈ కొంచెం ఈ క్లమ్జీ క్లమ్జీగా ఉంది కాబట్టి నేను ఆ పూజకి ఎలా చేసాం ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. అసలు మా మమ్మీ ఎలా చేశారు ఏంటి అవన్నీ మొత్తం చూపిస్తాను ఈ వీడియోలో.
అవి కొట్టలేదా?
ఈ వీడియో కంటిన్యూ అవుతుంది, సో చూస్తూ ఉండండి. నేను బ్యాక్డ్రాప్ తయారు చేయడానికి నేను నాలుగే నాలుగు ఐటమ్స్ తీసుకున్నాను. అవేంటంటే గులాబీ పూలు, చామంతి పూలు, లిల్లీ, ఇంకా మామిడాకులు. వీటితో మనకి చాలా చక్కగా సింపుల్గా మనం వీటితోనే ఒక చిన్న క్యూట్గా మనకి బ్యాక్డ్రాప్ అయితే రెడీ అయిపోతుంది. సో అది ఈ వీడియోలోనే నేను చూపిస్తున్నాను, చూసేసేయండి. సో చూసారా మనకి ఫోర్ ఐటమ్స్తో ఎంత చక్కగా హ్యాంగింగ్స్ అయితే రెడీ అయిపోయినాయో మనకి. అలానే మనకి హ్యాంగింగ్స్తో పాటు మనకి మధ్య మధ్యలో పువ్వులు పెట్టాలి కదా బ్యాక్ డ్రాప్ కిందగా. సో నేను కూడా అలానే తీసుకుందామని ఇంకొక సిక్స్ అనేవి రెడీ చేశాను చామంతి పువ్వులతో ఇంకా మామిడాకులతో. సో నేను ఈ రెండు ఐటమ్స్ని అసలు ఎలా చేశాను ఏంటి అనేది ఇంకొక వీడియోలో చెప్తాను. సో చూసేయండి ఎంత చక్కగా ఉన్నాయో చూసారా, చాలా ముద్దుగా ఉన్నాయి కదా. మనకి వీటితోనే మనం ఇంట్లోనే చాలా చక్కగా మనం బ్యాక్ డ్రాప్ని అయితే క్రియేట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఎందుకే స్నానం అవి చేయకుండా?
మీరు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే తప్పకుండా గంట సింబల్ని కూడా కొట్టేసేయండి. సో మేమైతే రెడీ అవ్వాలి కాబట్టి రెడీ అయిపోతాము. సో మీరు చూస్తూనే ఉండండి. ఓకే,
ఓకే.
నేను రెడీ అయిపోయాను. సో నేనైతే రెడీ అయిపోయాను. ఇప్పుడు ఇక్కడ మా అంటే ఇక్కడ క్లీన్గా లేదు కాబట్టి ఇప్పుడు మట్టుకి మేమంతా క్లీన్ చేసేసాము. క్లీన్ చేసేసి మేము డెకరేషన్ అదంతా చేసేసాము పూజకి. సో నేను ఆల్రెడీ డెకరేషన్ చేస్తున్నప్పుడు మీరు చూసారు కదా ఎలా ఎలా చేస్తున్నాను. సో దాని గురించి ఆ ఆ డెకరేషన్ నేను ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. మొత్తం డెకరేషన్ మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో చెప్పండి. సో ఇదంతా మేము ఓన్గా చేసుకున్నాము డెకరేషన్ కూడా. సో ఇవన్నీ కొన్ని కొన్ని నేను చేశాను, కొన్ని కొన్ని మా మమ్మీ మా అన్నయ్య హెల్ప్ చేసేవారు. సో ఇదంతా మావి విగ్రహాలు అవన్నీ చూపిస్తాను నేను. సో చూసేయండి, ఓకేనా? పా స్కిప్ చేయకుండా చూడండి.
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्र सहोदरि हेममये मुनिगणमण्डित मोक्षप्रदायिनि मञ्जुळभाषिणि वेदनुते पङ्कजवासिनि देवसुपूजित सद्गुणवर्षिणि शान्तियुते जय जय हे मधुसूदन कामिनि आदिलक्ष्मि सदा पालय माम्। अयि कलिकल्मषनाशिनि कामिनि वैदिकरूपिणि वेदमये क्षीरसमुद्भव मङ्गलरूपिणि मन्त्रनिवासिनि मन्त्रनुते मङ्गलदायिनि अम्बुजवासिनि देवगणाश्रितपादयुते जय जय हे मधुसूदन कामिनि धान्यलक्ष्मि सदा पालय माम्।
ఇందాక నేను వీడియో చూపించినట్టు ఏంటిదంటే అది ఏది రెడీ చేయకుండా సింపుల్గా, అంటే విగ్రహాలన్నీ చూపిస్తాను అన్నాను కాబట్టి నేను విగ్రహాలను ఫస్ట్ చూపించాను. ఇప్పుడు తర్వాత పువ్వులతో అలంకరించి ముత్తైదువులకు కావాల్సినవి అవన్నీ పెట్టుకొని పెట్టుకున్నాము. సో అందుకనే మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ మళ్ళీ మేము చిన్న కృష్ణుడిని అయితే పెట్టాను చూడండి. కృష్ణుడు చూసారా ఎంత ముద్దుగా ఉన్నారో. సో ముత్తైదువులు వస్తున్నారు కాబట్టి వాళ్ళకి మేము తాంబూలం కింద ఏమి ఇస్తున్నామంటే ప్యాకెట్లో ఉన్నాయి చూసారా, ఈ ప్యాకెట్లో ఉన్నాయి చూసారా ఇవి. ఇవేంటంటే తొమ్మిది రకాలు తొమ్మిది రకాలు ఐటమ్స్ని అయితే ఇస్తున్నాము ముత్తైదువుకి కావాల్సినవి.
పసుపు తాడు, కొమ్ము, అలానే నల్లపూస, తర్వాత ఎర్రపూస, కాటుక, గంధము, పసుపు, కుంకుమ, పువ్వులు, తర్వాత పండు, జాకెట్ ముక్క అంటే రవిక, తర్వాత మన చేతికి గోరింటాకు, ఇంకా గాజులు, ఫైనల్లీ గాజులు. సో ఇవి నైన్ ఐటమ్స్ని అయితే మేము ఈరోజు తాంబూలం కింద ఇస్తున్నాము. సో ఈ లలిత త్రిపుర సుందరి మాతకు
మణిదీప వర్ణన లలిత
మణిదీప్ మణిదీప వర్ణాన్ని చదివించుకున్న చదివిస్తూ చదివిన వాళ్ళకి తాంబూలాన్ని అయితే ఇస్తున్నాము.
చదివిస్తూ చదివిన వాళ్ళకి తాంబూలం
సో చూసారా, మీరు కూడా మీ ఇంట్లో చదివించుకోండి, చాలా చాలా ఉపయోగాలు ఉంటాయమ్మా,
శుభాలు కలుగుతాయి, ఉపయోగాలు.
శుభాలు కలుగుతాయి. ఇప్పుడు ముప్పై మంది ముత్తైదులు వస్తారు కాబట్టి వాళ్ళకి భోజనాలు పెట్టాలి కాబట్టి సో మేము భోజనాలకి వండించాము. ఆంటీ వాళ్ళు మాకు హెల్ప్ చేశారు. వాళ్ళు ఎవరెవరో ఏంటో నేను చూపిస్తాను. ఇగో మా గ్రామ దేవత ఏమా ఏం మా గ్రామ దేవత ఆంటీ చెప్పండి ఆంటీ, ఏమేం చేశారు
ఏమేం చేసాం? పులిహోర చేసాము, పులిహోర చేసాము.
గట్టిగా చెప్పండి.
మామూలుగా మళ్ళీనేమో చూపిద్దాం.
చూపిస్తా చూపిస్తా ఏమేం చేశారు
గారెలు వండాము, పులిహోర చే ఇదిగో గారెలు వండాము, ఇదిగో పూర్లు వండాము, ఇదిగో పులిహోర చేసాము,
చూపించండి చూపించండి ఆంటీ. పులిహోర కూడా.
పులిహోర కూడా చేసాము. తర్వాత ఇదిగో పప్పు వండాము, పప్పు టమాటా. తర్వాత ఇదిగో పచ్చడి, నేతి బీరకాయ పచ్చడి. తర్వాత
ఆంటీ ఈ కార్తీక మాసంలో నేతి బీరకాయ పచ్చడి ఎందుకు తినాలి?
పచ్చడి తినాలి, తినాలి, తింటే మంచిదని తినాలి. ఇదిగో సాంబారు, ఇదిగో ఇది బెండకాయ ఫ్రై, దొండకాయ దొండకాయ ఫ్రై ఫ్రై
దొండకాయ ఫ్రై. పప్పులు చూసారా దిట్టంగా ఉన్నాయి.
దొండకాయ ఫ్రై. తర్వాత ఇదిగో మధ్యలో మధ్య మిరపకాయలు, ఊర మిరపకాయలు, ఊర మిరపకాయలు అవి.
ఊర మిరపకాయలు.
బంగాళదుంప ఫ్రై తెస్తున్నాం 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 బంగాళదుంప ఫ్రై.
ఏది?
ఇవన్నీ చేసాం. రైస్ ఒకటి చేయాలి, రైస్ ఒకటి వండాలి.
ఇప్పుడు మనకి నేతి బీరకాయ పచ్చడి ఈ సీజన్లోనే ఎందుకు తినాలి?
ఈ కార్తీక మాసంలో తినాలి, కార్తీక మాసంలో తింటే మంచిది అంటారు.
ఎందుకు?
నేతి బీరకాయ పచ్చడి తినాలి కంపల్సరిగా.
మనం ఇప్పుడు మణిదీప వర్ణం పెట్టుకుంటున్నాం కదా, దాని విశేషం చెప్పండి ఒక నాలుగు ముక్కల్లో.
అంతేనా? అందరికీ అందరికీ భోజనాలు పెట్టుకుంటున్నాము, మణిదీపం చదివించుకుంటున్నాము. తొమ్మిది మంది అనుకున్నాము, ఇరవై ఐదుగురు అయిపోయారు. అందరికీ భోజనాలు పెట్టుకుంటున్నాము.
రకాలు చేసిందంతా ఈ ఆంటీ ఈ ఆంటీ ఆంటీ ఇటు చూడండి, ఇటు చూడండి ఆంటీ,
ఈ ఆంటీ చెప్పు. ఉండమా యూట్యూబ్ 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 యూట్యూబ్
ఇటు చూ నిజంగా యూట్యూబ్లో వస్తుంది చూడండి కావాలంటే.
వద్దమ్మా, యూట్యూబ్ యూట్యూబ్ మాటలు పడతాయి, మాటలు మాటలు పడిపోతాయి, మాటలు పడిపోతాయి.
హ్మ్. చెప్పండి. అసలు ఏం చేస్తున్నారు? ఏంటి? ఎలా ఉంది? ఎలా ఉంది? ఏంటి అని చెప్పండి ఆంటీ.
ఏం చెప్పంటారు చెప్పు.
మీరు ఏమేమి వండారు, ఎలాంటివి చెప్పండి.
అసలు ఈ వంటకాల దగ్గర ఉన్నారు కదా! ఎలా అనిపిస్తుంది మీకు?
పొద్దు నుంచి మాట్లాడుతుంది ఎలా ఎలా అనిపిస్తుంది అంటే
అంటే
ముందు నడుము లాగుతుంది.
పొద్దు నుంచి మాట్లాడుతుంది, వంటలు
ఆ! చెప్పండి. చెప్పండి.
నడుములు ఎప్పుడు పడుతున్నాయి వండి వండి.
మా మా వదిన గారు మణిదీపం చదివించుకుంటుంది. నువ్వు వంట చేసి పెట్టండి అమ్మా అంది.
చూసారా? ఆలు ఫ్రై అంట అది.
ఆలు ఫ్రై, ఆలు గుడ్డు కూర ఇది, ఫ్రై కాదు.
ఆలు. ఏంటండి?
ఆలు ఫ్రై గుడ్డు కూర ఇది.
కూర కూర
ఇంగోండి ఈ యొక్క ఆంటీ. ఆంటీ హాయ్ అక్క హాయ్ చెప్పు. హ్మ్.
హాయ్ మా.
సబ్స్క్రైబ్ చేసుకోమనండి.
సప్రెస్ చేసుకో.
సర్ప్రైజ్ కాదు సస్ నాకు కూడా రాదమ్మా నిజం ఏమంటే చూది. సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి.
తెలీదురా, తెలిసినా చెప్పను. ఏం చేస్తావురా?
లైక్ చేయండి.
హ్మ్.
ఆమె లోనికి వెళ్ళిపోయింది.
ఆంటీ మీరు లైక్ చేయండి ఇలా.
లైక్ అండ్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి.
హ్మ్. ఇదే ఫైనల్ ఆంటీ. అన్నం ఇంకొకటి వండితే ఇంకా మా ఆంటీస్ అందరు రెడీ అయిపోయి మణిదీపవర్ణం చదవడానికి వచ్చేస్తారు. ఈ మా
పైకి
చూడు చూడు,
ఇప్పుడు ఐలో పెట్టు, ఐలో పెట్టు.
ఆంటీ రెడీ అయిపోయి వచ్చేస్తారా?
వచ్చేస్తున్నా, బాయ్
బాయ్ చెప్పండి.
బాయ్, వచ్చేస్తున్నా.
చెప్పు మామ, నువ్వు కూడా రెడీ అయిపోయానని చెప్పు. మేము కూడా
నేను రెడీ అయిపోయాను.
చెప్పు, గట్టి చెప్పు.
నేను రెడీ అయిపోయాను. బాయ్.
బాయ్. పూజ అవ్వలేదు బాబు. మరి వాళ్ళు వచ్చేలోపు మేము పూజ కార్యక్రమాలన్నీ చేసేసుకోవాలి కాబట్టి మా మమ్మీ అక్కడ పూజ చేసేస్తున్నారు శివుడిది. ఫస్ట్ శివుడి పూజ చేసుకొని, ఎందుకంటే కార్తీక సోమవారాలు రోజు మొదటిగా శివుడిని పూజ చేసుకున్న తర్వాత మొదలు పెడతారు. నేను ఇందాక చెప్పాను కదా అభిషేకాలు చేసి కూర్చోబెడతారు అమ్మవారిని అని. సో అభిషేకాలు చేస్తుంది మా మమ్మీ, అన్నీ రెడీ చేస్తుంది. మా అన్నయ్యమో శంఖం తేవటానికి వెళ్ళారు. యాక్చువల్లీ శంఖం చేసేసారు కూడా ప్లాన్ చేసాము.
లో
ఇప్పుడు మా మా అన్నయ్య శంఖంలో పాలు పోసి ఇంకా శంఖంలో శంఖంతో అభిషేకం చేస్తున్నారు.
మా అన్నయ్య వచ్చేసరికి మా మమ్మీ.
ఇంకా అలా అభిషేకం చేసిన వెంటనే ఇంకా అష్టోత్తరాలు చదివేసేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేస్తారు. సో స్కిప్ చేయకుండా ఎలా చేస్తారు పూజా విధానం కూడా పెట్టాను కాబట్టి సో స్కిప్ చేయకుండా చూసేసేయండి.
అమ్మవారిని అలంకరించినప్పుడు చూపించాను. ఇది అలంకరించిన తర్వాత సో మొత్తం అంతా సెట్ చేసేసుకున్న తర్వాత ఇంకా వచ్చేసారు. అష్టోత్తరాలు అవన్నీ చదివేశారు కూడా, చదువుతున్నారు. ఇంకా అందరి మణిదీప వర్ణం చదివించేటప్పుడు మాటికే నేను ఆ వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్ చేయలేదు. సో మేము అది కూడా తొమ్మిది సార్లు చదివిన తర్వాత తొమ్మిది సా ఒక్కొక్కసారికి హారతిచ్చి తాంబూలాన్ని పక్కన పెట్టుకొని మణిదీప వర్ణాన్ని అనేది కంప్లీట్ కంప్లీట్ చేయాలి. సో స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇప్పుడు అష్టోత్తరాలు చదివేసిన వెంటనే మేము మణిదీప వర్ణం చదవటం స్టార్ట్ చేస్తాం. మణిదీప వర్ణం స్టార్ట్ చేయటానికి రెడీగా ఉన్నాము. సో అందరూ వచ్చారు మణిదీప వర్ణం చదవటానికి. ముత్తైదువులందరూ వచ్చారు. ఇంకా చాలామంది వస్తారు, కానీ నేను వీడియో
అందరికి ఇచ్చేసా.
ఎవరికైనా కావాలా పుస్తకాలు?
తీయాల్సిన అంతవరకు తీశాను.
మీకు కావాలా?
ప్రజెంట్ వచ్చిన వాళ్ళ వరకు మటుకి నేను తీశాను, వీడియో తీసుకొని పెట్టుకున్నాను.
ఎవరికి? ఆ,
వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి.
ఆ, నేను ఫోన్లో చూస్తాను.
ఓం లలితాదేవి నమః. ఓం మహాశక్తి మణిదీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిదీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు. పారిజాత నవ సౌగంధాలు, సురాదినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము. పద్మరాగముల సువర్ణమణులు పర్యామడల పొడవున కలవు, మధుర మధురమగు చందన సుధలు మణిదీపానికి మహానిధులు. అరవై నాలుగు కళామ తల్లులు, వరాలనొసగే పదారు శక్తులు, పరివారముతో పంచబ్రహ్మలు మణిదీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిదీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు తిరుగులు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జయించే మణిదీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము. కంచుగోడల
రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిదీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిదీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటల వైడూర్యాలు పుష్పరాగమణి ప్రాకారాలు మణిదీపానికి మహానిధులు. సప్తకోటి గణ మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసము అదియే మనకు కైవల్యము. మిలమిలలాడే ముత్యపు రాసులు తలతలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిదీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలనసగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిదీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిదీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసము అదియే మనకు కైవల్యము. మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాళి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిదీపానికి మహానిధులు. సువర్ణ రచిత సుందరగిరులు అనంతదేవి పరిచారికలు గోమేధిక మణి నిర్మిత గృహలు మణిదీపానికి మహానిధులు. సప్త సముద్రముల నిధులు యక్ష కిన్నెర కింపురుషాదులు నానా జగములు నదీ నదములు మణిదీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిదీపానికి మహానిధులు. కోటి సౌందర్యాలు సకల దేవతల ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు మణిదీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిదీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనము మణి నిర్మిత మంటపాలు మణిదీపానికి మహానిధులు. పంచభూతములు యాజమాన్యాలు ప్రవాళ సారం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిదీపానికి మహానిధులు. చింతామణుల నవరత్నాలు సూత్రమడల వజ్రపు రాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిదీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాల సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిదీపానికి మహానిధులు. పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము గలదు. సర్వలోకమే ఈ మణిదీపం సర్వేశ్వరి గది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిదీపములో. భువనేశ్వరి సంకల్పమే జయించే మణిదీపము. ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిదీపములు. పరదేవతను నిత్యము కొలిసి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదలు తులతూగేరు. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదలు తులతూగేరు. శివకామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై. శివకామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై. భువనేశ్వరి సంకల్పమే జయించే మణిదీపము, దేవదేవుల నివాసము, అదే మనకు కైవల్యము. భువనేశ్వరి సంకల్పమే జయించే మణిదీపము, దేవదేవుల నివాసము, అదే మనకు కైవల్యము.
మనకి ఒక్కొక్క మణిదీప వర్ణం చదివిన తర్వాత హారతి ఇచ్చి మన తాంబూలాన్ని ఒకటి పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత హారతి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ రెండోసారి చదవటానికి అలాగా మనం రెడీ చేసుకోవాలి. సో కంటిన్యూ ఇలాగా మేము నైన్ టైమ్స్ చేసేసాము. నైన్ టైమ్స్ చేసిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టి, నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే హడావిడి హడావిడిగా ఉంది కాబట్టి మేము ఇంకా వీడియో తీయలేకపోయాము. అలానే తాంబూలాలు ఇచ్చేటప్పుడు కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ అసలు ఆ ఇంట్లో చాలా హడావిడిగా ఉండబట్టి నేను వీడియో తీసుకోలేకపోయాను. బట్ మొత్తం పూజా కార్యక్రమం మొత్తం చాలా ఎంత చక్కగా జరిగిందంటే చాలా చక్కగా జరిగింది. నాకు మా ఇంట్లో వాళ్ళకి కూడా చాలా చక్కగా జరిగింది. కాకుండా అలాగా ప్రతి ఒక్కరికి తాంబూలం పెట్టి బొట్టు పెట్టించుకొని తాంబూలం పెట్టి మేము తీసుకున్నాము, ఆశీర్వాదాలు తీసుకున్నాము. సో ప్రతి ఇంట్లో నూతన గృహం కట్టుకున్న వాళ్ళు కూడా ఈ మణిదీప వర్ణం చదివించుకుంటే అష్టైశ్వర్యాలతో అమ్మ కొలువై ఉంటుందంట ఆ ఇంట్లో. అందుకనే ప్రతి స్త్రీ ఈ తొమ్మిది మంది ముత్తైదువులతో ఈ మణిదీప వర్ణం చదివించుకుంటే ఇంట్లో మనకి అష్ట సంపదలు, అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పి తల్లి ఆశీర్వ ఆశీర్వదిస్తుందంట. సో అందరూ తప్పనిసరిగా ఈ మణిదీప వర్ణం అనేది చదివించుకోవాలి. సో వీలుంటే ఈ వీడియో చూసిన తర్వాత అందరూ చదివించుకోండి. ఇలాంటి ఎన్నో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే గంట సింబల్ని కూడా కొట్టేసేయండి. సో నన్ను ఇంతవరకు నా వీడియోస్కి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా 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 thanks. అలానే ఈ వీడియోను కూడా కొంచెం నాకు షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి, నాకు వీడియోస్ని లైక్ చేస్తున్నందుకు, అలానే షేర్ చేస్తున్నందుకు. ఈ వీడియోస్ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా చాలా thanks. Bye, see you soon.